జగిత్యాల జిల్లా Korutla లో అబంసుబం తెలియని ఓ చిన్నారి దారుణ హత్యకు గురైంది. వాష్రూంలో చిన్నారిని గొంతు కోసి హత్య చేశారు. హితీక్ష మర్డర్పై దర్యాప్తు చేపట్టిన పోలీసులు కుటుంబ కలహాలతోనే హత్య జరిగినట్లు అనుమానిస్తున్నారు. ఇప్పటికే అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. పెద్దల గొడవలో ఓ అమాయక చిన్నారి హత్యకు గురికావడం జగిత్యాల జిల్లాలో కలకలం సృష్టిస్తోంది. నిన్న సాయంత్రం చిన్నారి హితీక్షిని ఎత్తుకెళ్లి బాత్రూంలో దారుణంగా గొంతు కోసి చంపారు. పాప కోసం తల్లి గాలించగా ఆచూకీ లభించలేదు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొద్దిసేపటి తర్వాత పక్కింట్లోని ఓ బాత్రూంలో శవమై కనిపించింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేశారు. చిన్నారిని ఎవరు చంపారనే కోణంలో విచారిస్తున్నారు.
ఇక్కడనే ఆడుకుంటుందట. ఆడుకుంటే స్నానం చేపిస్తా అంటే తర్వాత చేస్తా అన్నదట పాప. ఇక మరి ఆమె చూసిందా చూడలేదా తెలియదు. పాప ఆడుకుంటూ మరి ముందుకు ఎట్లా పోయింది అనేది ఏం తెలియదు. ఇక మాకు కనబ ఉంటే మా ఇక్కడనే ఉంటుంది. మమ్మల్ని అడిగేసరికి మా ఇంటికి రాలేదని చెప్పేసి మేము అన్ని ఇల్లు సెర్చ్ చేసుకుంటా వెతికినాం.
చిన్నారి హితీక్ష పిన్ని మమతను అదుపులోకి తీసుకున్నారు. ఇంటి పోరుతోనే చిన్నారిని హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. అర్ధరాత్రి నుంచి ఐదు ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. సీసీటీవీ ఫుటేజ్లో అనుమానితుల కదలికలు గుర్తించి మమతను అదుపులోకి తీసుకున్న పోలీసులు హత్యకు దారితీసిన పరిస్థితులపై వివరాలు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. అనుమానితురాలైన మమత నిజంగానే ఈ హత్య చేసి ఉంటే దాని వెనక కారణాలను కూడా పోలీసులు తెలుసుకుంటున్నట్లు సమాచారం. అంతేకాదు, పాపను హత్య చేసింది ఒక్కరేనా, ఇంకా ఎవరైనా సహాయం చేశారా అన్న కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు.
పాప ఆడ ఆడుకుంటుంది, తానం చేస్తాను బాత్రూంలోకైనా నేను చేపిస్తాను వచ్చినాను గంతే. వచ్చి చూసేటాళ్ళకి లేదు. నా లెంకినము చూసి వచ్చినాము. నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినా, లెంకి లెంకి పోలీస్ వాళ్ళకి పోతే వాళ్ళు వచ్చి ఇవన్నీ లెంకితే వాళ్ళ దొరికింది, వాళ్ళ బాత్రూంలో దొరికింది అక్కడ.
నేను కరీంనగర్ షాపింగ్కి పోయి వచ్చిన, మా అత్తమ్మ చూసుకున్నది. ఆ పెద్ద పులులు వచ్చి నేను భయపడ్డదట. భయపడితే బాల్ కొనిచ్చిండ్రట, ఆడుకున్నదట. స్నానంకు ట్యాప్ ఆన్ చేసి స్నానం అయిందట బాత్రూంలోకి. వచ్చేసరికి బయట లేదట. అందరు పిల్లలు ఉన్నారు, ఆ మొక్క ఆమె మిస్ అయింది. ఏమైందో ఏమని చెప్పాలా, నా గోళ్ళ మీద అనుమానం అని చెప్పాలా, అవ్వా నా బిడ్డల పేరు చెప్పుతుందని అవ్వా దాని పానంతో నుంచలేరు అవ్వా.
Korutla ఆదర్శనగర్ కాలనీలోని రామ్ నవీన దంపతుల కూతురు ఐదేళ్ల చిన్నారి హితీక్ష గొంతు కోసి దారుణంగా హత్య చేశారు గుర్తు తెలియని దుండగులు. ఇంటి ముందు మోహరం వేడుకలను చూస్తున్న చిన్నారి కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు గంటసేపు అంతా వెతికారు. ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఆ తర్వాత చిన్నారి కోసం గాలిస్తుండగా ఇంటి పక్కనే ఉన్న మరో ఇంటి బాత్రూంలో డెడ్ బాడీ కనిపించింది.
అయితే నేను షాపు నుండి ఐదున్నర సుమారులో వచ్చినాను. వచ్చే వరకనే అప్పుడు పెద్ద పుళ్ళు వచ్చినాయి. అమ్మాయి ఇంట్లో పోయింది భయపడి. నేను ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చి ఆ అమ్మాయితోటి కాసేపు నేను మాట్లాడినా, అలా నాన్నమ్మతో మాట్లాడినా. అప్పుడు షాప్కి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఎనిమిదిన్నరకు నాకు ఫోన్ చేశారు, ఈ హితీక్ష కనబడతలేదు మరి అని. నాకు ఎత్తే మరి అంతా లెంకుతున్నామని అన్నారు. వెంటనే షాప్ బంద్ చేసుకుని వచ్చిన వచ్చి వరకనే ఈ ఆడకట్ట అంతా సరౌండ్ ఆదర్శ నగర్ అందరు లెంకుతూ ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. ఇకనే వాళ్ళు టీం పోలీసు వాళ్ళు వచ్చి అంత లెక్కంగా పక్కపొంటి బాత్రూంలో అమ్మాయి ఎవరో అది పోసేసి ఆడ నా బాత్రూంలో పడేసారు.
ఐదు సంవత్సరాల పాప మాకు కోడలు అవుతుంది. ఆ పాప యొక్క చని చనిపోయిందన్న వార్త అంటే చ చంపేసిరన్న వార్త తెలియగానే మేము చాలా దిగ్భ్రాంతికి లోనైనాం. ఇటు విషయమే మేము తెలియగానే ఫస్ట్ ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ వాతావరణం చూసి వాళ్ళ పేరెంట్స్ని చూసి మాకే బాధ అనిపిస్తుంది. మా చుట్టాలంతా.
అభం శుభం తెలియని ఆ చిన్నారిని ఎవరు తీసుకువెళ్లారు, అంత దారుణంగా ఎందుకు చంపారనే కోణంలో విచారణ చేపట్టారు పోలీసులు. చుట్టుపక్కల ప్రాంతంలో సీసీ ఫుటేజ్ విజువల్స్ ఆధారంగా అనుమానితుల ఆధారాలు సేకరించారు పోలీసులు. పాప తండ్రి రామ్, బాబాయి లక్ష్మణ్ కవల పిల్లలు. పాప తాతతో పాటు తండ్రి రామ్, బాబాయి లక్ష్మణ్ ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నారు. రామ్కు ఏడు సంవత్సరాల బాబు, ఐదేళ్ల హితీక్ష ఉన్నారు. లక్ష్మణ్కు ఇద్దరు పాపలున్నారు. ప్రస్తుతం ఇంట్లో తల్లి నవీన, పిన్ని, నానమ్మతో ఉంటుంది చిన్నారి. చిన్నారి హత్య కేసును ఛేదించేందుకు అన్ని ఆధారాలు సేకరిస్తున్నారు పోలీసులు. రక్తం మరకలతో ఉన్న బాత్రూం ఫ్లోర్ని పగలగొట్టి తీసుకెళ్లారు పోలీసులు. రక్త నమూనాల ఆధారంగా నిందితులను కనిపెట్టే అవకాశం ఉంది. చిన్నారి హత్య వార్త విని సౌదీ నుంచి తిరిగి వచ్చారు తాత ఆకుల మదన్. మనవరాలి మరణ వార్త విని కన్నీరు మున్నీరవుతున్నారు. పాపను చంపిన వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. Korutla ఆదర్శ నగర్లో హత్యకు గురైన చిన్నారి హితీక్షి మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. అంత్యక్రియల కోసం పాప డెడ్ బాడీని ఇంటికి తరలించారు. చిన్నారి హితీక్షి డెడ్ బాడీని చూసి బంధువులు బోరున విలపించారు. పాపను చివరి చూపు చూసేందుకు పెద్ద ఎత్తున స్థానికులు తరలివచ్చారు. ఇటు దుబాయ్ నుంచి వచ్చిన పాప తండ్రి రామ్ కూతురు డెడ్ బాడీని చూసి తల్లడిల్లిపోయాడు. రామ్ను పట్టుకుని భార్య, తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నారు.